శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి జూలై ఇరవై అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయము నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. గురువు గారు చక్కగా ఎటువంటి సమస్యకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారండి. మన గురువు గారు సంప్రదించిన ఫోన్ నెంబర్ వచ్చి eight double zero eight seven one double nine nine one. చాలా నమ్మకమైన గురుగారండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా కోపం ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చండి. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎంత కోపంగా ఉన్నా కూడా ఆ కోపం తగ్గ కారణం కూడా వీళ్ళ దగ్గర ఉన్నదని చెప్పుకోవచ్చు. మరలా తర్వాత ఎంతైనా వీళ్ళు కోపపడ్డందుకు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక వీరు చాలా శాంతంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరిని కూడా ఎప్పుడు మోసం చేయాలని ఎప్పుడు కూడా అనుకోరండి. వీరికి జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాల ఫలితం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. ఇక మీరు ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరబోతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు సహాయం చేస్తారు. జాలి గుణం అనేది కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అంటే ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాలు అనేవి మీరు పొందబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది, ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవాలి. దానివల్ల ఏంటంటే మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని మీరు సాధిస్తారని చెప్పుకోవాలి. అలాగే ఆర్థికపరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఆగిపోయినటువంటి ఏ పనైనా కానీ అంటే చక్కగా అన్ని పనులు కూడా రేపటి రోజు మీరు పూర్తి చేస్తారు. ఇక జీవితంలో కూడా ఎన్నో మార్పులు కూడా మీరు రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా పొందబోతుందని చెప్పొచ్చు. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా మారబోతుందండి. ఎక్కువగా మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవాలి. మరిన్ని శుభవార్తలు కూడా మీరు వింటారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. కష్టాల నుండి మీకు తప్పకుండా మీకైతే విముక్తి లభిస్తుంది. ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఒక్కసారిగా మనపై కురిపించాడంటే అది ఆగేటువంటి పని కూడా కాదండి. తప్పకుండా అనుగ్రహం అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై ఉండటం అనేది కూడా మీరు చేసినటువంటి అదృష్టం, మీరు చేసినటువంటి మంచి కర్మలు, మంచి పనులను చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక మంచి పని చేస్తే తప్పకుండా ఏదో ఒక విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుందండి అనేది సత్యం. ఇక మీ జీవితంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాలం కలిసి రాబోతుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆదాయం అనేది ఎక్కువ పెరగడం కూడా మీరు చూస్తారు. ఇక భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉండటం వల్ల ఏంటంటే మీరు ఏదైతే పని చేయలేమని చెప్పి భయపడుతూ నిరాశ చెందినటువంటి ఆ పనులు కూడా మీరు పూర్తి చేస్తారు. మీ జీవితంలో కూడా అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. రాబోయేటువంటి రోజుల్లో కూడా గొప్ప ధనలాభాలు కూడా మీరు పొందుతారు. దానివల్ల మీకున్నటువంటి నరదృష్టి కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ నరదృష్టి తగిలితే తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు, ఏ పని చేయాలని అనిపించకపోవడము, చిరాగ్గా పెద్దకంగా ఉండటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికి చెప్పుకోకండి. ఎందుకంటే ఈ రోజులు ఏంటంటే మీకు తెలిసిందే కదా, ఒకరు బతకాలంటే ఇంకొకరు ఓర్చుకోలేకపోతున్నారు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. దానివల్ల మీకు నరదిష్టి తగిలేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఉప్పు మిరపకాయలతో రుచి చేసుకుంటూ ఉండండి. దానివల్ల మీ పైన నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగానే ఉంటాయండి. ముఖంలో గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికోసము బాగా కష్టపడతారు. ఈ లక్షణాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. అందరికంటే గొప్పగా బతకాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అనుకోవడమే కాకుండా ఆ యొక్క కష్టం తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు ఎప్పుడు కూడా మీకు ఇవ్వడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి రాశి వారికి రేపటి రోజున భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా మీరు అనుకున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుంది. అదృష్టం వీరికి దగ్గరగా వస్తుంది. అలాగే విద్యార్థులు కూడా చాలా అంటే చాలా మంచి భవిష్యత్తు కూడా ఉంటుందండి. మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మంచి స్థాయికి మీరు చేరుకుంటారు. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజు భగవంతుడి యొక్క అనుగ్రహం అని చెప్పి చెప్పుకున్నాం కదండి. ఆ భగవంతుడు ఎవరంటే మాత్రం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అని చెప్పుకోవచ్చండి. వీరికి తోడుగా ఉండడానికి కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఎన్నో మంచి శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వింటారు. అలాగే మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది కూడా అతి త్వరలోనే మీరు నెరవేరబోతుందని చెప్పుకోవాలండి. ఇక రేపటి రోజున మీకు కుదిరితే వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి చక్కగా ఐదు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి ఏమన్నా ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల మీకు అన్ని మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. దానివల్ల మీకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకైతే లభిస్తుంది. మీ జీవితంలో కూడా తిరుగు అనేది ఉండదు. అఖండమైనటువంటి అదృష్టం అనేది మీరు తప్పకుండా పొందుతారండి. అలాగే మీరు రేపటి రోజున ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ ఇంట్లో కానీ పూజ చేసుకున్నాక వడపప్పు పానకం అనేవి స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం మాత్రము మర్చిపోకండి. అలాగే మీ పైన నరదృష్టి, అలాగే శని దోషాలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో మార్పులు తప్పకుండా జరుగుతాయని చూస్తారు. ఇక మీ వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బు కొనేటువంటి లోటు అనేది ఉండదండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు విడుచుకోకండి. కాబట్టి ఈ రాశి వారికి ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది.
ఇప్పటి వరకు ఏంటంటే వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో రకాల సమస్యలను, బాధలను, అవమానాలను అనుభవించారు. కానీ ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఏంటంటే అన్నీ కూడా మీకు దూరం అవుతాయని చెప్పుకోవాలి. అయితే వాటిని దూరం చేసుకోవడానికి మీ వంతుగా ఏదో ఒక ప్రయత్నం అనేది చేయాలి కదండి. మనం ఏ ప్రయత్నం చేయకుండా కూర్చొని ఉంటే భగవంతుడు కూడా అనుగ్రహాన్ని మనపై చూపించడు. కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితం మీకు లభించాలంటే మీరు కష్టపడాలి. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఇవి ఈ రాశి వారు ఏంటంటే నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారండి. వారి కష్టానికి వీరికి తోడుగా ఉంటారనమాట. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక ఇప్పటి నుండి ఏంటంటే మీకు విముక్తి లభిస్తుందని చెప్పుకోవాలి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుందండి. డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా ఉండదు. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఈ రాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఉన్నారో వారు కూడా రావేశ్వరుడి దగ్గర దీపాన్ని వెలిగించి చక్కగా పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా మీకైతే వివాహం కూడా కుదురుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని ఎవరు కూడా విడిచిపెట్టుకోకండి. ఏముందిలే అని చెప్పి మాత్రం తీసివేయకుండా చిన్న చిన్న పరిహారాలు కూడా మన జీవితాన్ని మార్చేటువంటి పరిహారాలు చాలా ఉంటాయండి. కాబట్టి ఇటువంటి చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల జీవితం కూడా బాగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా కూడా భయపడకండి. ఎందుకంటే మీకు వెంకటేశ్వర స్వామి యొక్క తోడు ఉన్నారు కాబట్టి ఆ కష్టాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపటి రోజున మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి ప్రయాణాల్లో. అంతేకాకుండా మీకు అవసరమైనటువంటి అన్నీ కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే బయట వారితో ఎవరితో కూడా షేర్ చేసుకోవడము, ఆహార పదార్థాలు కానీ ఎవరితో అయినా కానీ ఎక్కువగా మాట్లాడి మీ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఓపెన్ అయిపోవడము ఇలాంటివి చేయకండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. అలాగే బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట వారితో జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఎప్పుడు దొరుకుతారా అని చెప్పి కొంతమంది అవకాశవాదులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున చుట్టూ ఉన్న ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది వారితో, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రము మీరు సోమవారము, గురువారము ఆ పనులు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక అలాగే రేపటి రోజు మీరు ఎక్కువ రంగు ఎరుపు రంగు బట్టలు మాత్రమే ధరించండి. తద్వారా మీకు ఆదివారం రోజు ఎరుపు రంగు బట్టలు ధరించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా మంచి జరుగుతుంది. అలాగే మీకు కలిసి రాని రంగులు ఆకుపచ్చ, ఎరుపు, నీలం ఇవి అదృష్టమైనటువంటి రంగులని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను పూర్తిగా తొలగిపోవాలంటే మాత్రం తప్పకుండా మీరైతే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోవడము, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడము, గణపతి ఆరాధన కూడా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఏంటంటే మీకు ఏదైనా దోషాలు ఉన్నా కానీ, లేదంటే భయంగా ఉండి ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మీ మనసు నిండా కూడా పూర్తిగా భయంతో ఏ పని చేయలేకపోతున్నామో, అసలు ఇది చేస్తామో లేదో అన్నట్లుగా చెప్పి మీలో మీరు సతమతం అవుతూ పోతూ ఉంటారు చూడండి. అటువంటి క్షణంలో కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా లభిస్తుంది. ఇక అలాగే <coughs> మీరు బాగుపడితే తొక్కేయాలని చెప్పి చాలామంది చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడు దొరికితే మిమ్మల్ని కిందకు తొక్కేయాలని చెప్పి చెప్పి చూస్తున్నారు కాబట్టి కొంతమందితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారు ఎవరు అనేది కూడా మీకు బాగా తెలుసు. అంటే మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎటువంటి వారు ఏంటనేది మీకు బాగా అర్థమైపోతుంది అనమాట ఈజీగా. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరంగా పెట్టడం అలవాటు చేసుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు మీరుగానే అంటే మంచిగా అంటే కొంతమంది వ్యక్తులను మీకు మీరుగా దూరం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరే జాగ్రత్తగా ఉన్నవారు అవుతారు. అలాగే మీరు మిమ్మల్ని కాపాడుకున్నవారు అవుతారు. కాబట్టి కొంతమంది ఊసులో మనం ఊరికే పడిపోతాం. అంటే వాళ్ళు మనల్ని పొడిగినా ఏదంటే మన గురించి ఏదైనా మంచిగా ఒక మాట చెప్పంగానే మనం ఐస్ అయిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని అవకాశవాదులు అంటారు. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు ఎలా నచ్చితే అలా ప్రవర్తిస్తూ మొదలు పెడతారనమాట. అంటే వాళ్ళకి అవకాశం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఇంకోలాగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మనకు అనవసరం అండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే మంచిది. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజు మీకు అన్ని విధాలుగా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మరి తెలుసుగా అండి సింహరాశి వారికి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.